Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సారీ స్టోరేజ్ bags గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. సో చాలామంది ఆన్లైన్లో చూసే ఉంటారు సారీ స్టోరేజ్ bags అనేవి. సో వీటి వల్ల అసలు ఉపయోగం ఉందా, ఇవి యూజ్ చేయడం వల్ల మనకి ఒక మంచి బెనిఫిట్ అనేది దొరుకుతుందా లేదా, కొంచెం శ్రమ అనేది తగ్గుతుందా లేదా అని డౌట్స్ చాలామందికి ఇప్పుడు వచ్చే ఉంటాయి. సో ఇలాంటివి ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆర్డర్ అనేది చేసుకుంటూ ఉంటాము. అందరిలానే నేను కూడా చాలాసార్లు ఆలోచించి శారీ bags అనేవి బుక్ చేయనా, ఇవి ఆర్డర్ పెట్టడం వల్ల కొంచెం ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదు అంటే రెంట్ హౌస్ నుంచి ఓన్ హౌస్కి బీరువా తీసుకొచ్చేటప్పుడు అంత వెయిట్తో తీసుకురాలేం కాబట్టి saarees ని జాగ్రత్తగా భద్రపరిచి తీసుకురాగలనా, ఇందులో చాలా ఖరీదైన saarees ఉంటాయి, పట్టు saarees ఉంటాయి, వాటన్నింటిని కూడా సేఫ్గా చేర్చగలమా ఇక్కడ కనిపించింది. సో దానికోసమైతే ఈ చిన్న వీడియో అనేది ఈరోజు వ్లాగ్ లాగా చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ స్టోరేజ్ bags గురించి మాట్లాడాలి అంటే నేనైతే హౌస్ అంటే ఓన్ హౌస్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండగానే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు రీసెంట్గా మాది గృహప్రవేశం అయింది కదా, ఇక్కడ ఉండగా ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టి మళ్ళీ రెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఇందులోనూ saarees అవి పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. సో మా నార్మల్గా అయితే ఇందులో సిక్స్ saarees పడతాయని చెప్పారు, కానీ నేను ఒక సిక్స్ bags అయితే ఆర్డర్ పెట్టాను. సిక్స్ bags కూడా ఇవే అనమాట. కొంచెం లైట్ అంటే గ్రీన్, లైట్ గ్రీన్ కలర్ అలాగే బ్లాక్ రెండు కలిపి వచ్చాయి. గ్రీన్ కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి, మొత్తం కూడా బ్లాక్ అనేది ఉంది. ఇంకా ఇందులో అయితే సిక్స్ saarees పడతాయని ఉంది. సో సిక్స్ saarees అయితే అసలు సిక్స్ bags బుక్ చేస్తే పడతాయా లేదా, సరిపోతాయా లేదా అనిపించింది నాకైతేను. సో అలా కాకుండా ఇంకా ఏదైనా మంచిదే, ఎన్నో కన్ని saarees అవి పడతాయి కదా అన్నట్టుగా నేనైతే ఆర్డర్ పెట్టేశాను. సో సిక్స్ saarees కాదు ఎయిట్ saarees అయితే పట్టేశాయి ఇందులో. సో ఒక రెండు saarees పెరిగాయి కాబట్టి చక్కగా మనం అంటే ఒక బ్యాగ్ సేవ్ అయినట్టే నిజంగా. ఒక త్రీ బ్యాగ్స్లోకి సిక్స్ saarees అయితే టూ టూ saarees ఇందులోకి పట్టేశాయి కదా. సో ఇది నిజంగా ఇలా సర్దేసరికి ఇంట్లో ఉన్న మా పాప ఫ్యాన్సీ dresses అవి కూడా పెద్ద పెద్ద మడతలతో చాలా పెద్దగా అనిపిస్తాయి కాబట్టి అవి కూడా చాలా ఈజీగా అందులో పెట్టేశాను. సో ఆ bags కూడా చాలా అంటే చాలా సేఫ్ అనిపించింది. అవన్నీ కూడా చక్కగా అక్కడి నుంచి తీసుకురావడానికి ఈజీగా అనిపించింది. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ కూడా రూమ్ మొత్తం సర్దిన తర్వాత మళ్ళీ సరిగ్గా పెడదామని నేను బీరువాలో అయితే అలాగా పెట్టేశాను అనమాట. సో అదైతే చాలా బాగుంది కదా, ఇంకా డైలీ యూజ్ చేసుకునే బట్టలు కూడా పెడితే బాగుంటుంది కదా అనిపించింది. తర్వాత నేనైతే ఇలాగ మళ్ళీ ట్వెల్వ్ bags అనేవి ఆర్డర్ పెట్టేశాను. సో ఇవైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఫస్ట్ కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టాను. ఇంకా దీని క్లాత్ వైజ్ వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ అది కూడా చాలా బాగుంది. అసలు చిరిగిపోతుందేమో, ఎక్కడైనా డ్యామేజ్ ఉంటుందేమో అన్న డౌట్ కూడా ఉండక్కర్లేదు మనకి. చాలా మంచి మెటీరియల్ అనేది వచ్చింది. ఇంకా ఇందులో చెప్పుకోవాల్సిన మైనస్ ఏంటి అంటే, ఫస్ట్ సిక్స్ bags ఆర్డర్ పెట్టాను కదా, ఆ సిక్స్ బ్యాగ్స్కి కూడా ఎక్కడ జిప్స్ అనేవి కూడా లేకుండా రావడం అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. టూ టూ జిప్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. అటు ఇటు కూడా టూ జిప్స్ అనేవి ఇచ్చాడు. సో ఈ ట్వెల్వ్ బ్యాగ్స్లో మాత్రం ఒక త్రీ బ్యాగ్స్కి అయితే మాత్రం జిప్స్ అనేవి లేవండి. అసలు ఒక్క జిప్ కూడా ఇవ్వలేదు. సో అలా జిప్స్ ఇవ్వనప్పుడు ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను. సో ఇక్కడైతే ప్రతి బ్యాగ్కి టూ టూ జిప్స్ ఉంటాయి కాబట్టి కొన్నింటికైతే ఉన్నాయి. ఉన్న వాటిని అయితే ఇలాగ నేను కొన్ని ఇలా బట్టలు అయితే అంటే డైలీ యూజ్ చేసే బట్టలు పెట్టడం కోసం ఈ bags అన్నీ కూడా ఈ ఆర్డర్ పెట్టేశాను. ఇవి కొన్నింటిని మాత్రమైతే నేను ప్రస్తుతానికి ఇలా సర్ది మీకు చూపిస్తున్నాను. మిగిలినవన్నీ సర్ది కబోర్డ్లో పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను లాస్ట్లోను. సో కొన్నింటిని అయితే అంటే పెడితే మనకి కంఫర్ట్గా ఉందా లేదా అనేది కూడా మనకి ఫ్రంట్ కూడా చక్కగా బయటికి కనిపించే విధంగా మెటీరియల్ మెటీరియల్ అనేది ఉంది కాబట్టి చక్కగా బయటికి కూడా మనకి ఎక్కడ ఏ డ్రెస్ ఉంది అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో దాన్ని బట్టి మనం saarees కానీ dresses కానీ తీసుకునేటప్పుడు ఏ బ్యాగ్ తీసుకుంటే మనకి అందులో ఉన్న సారీ కానీ డ్రెస్ కానీ ఈ బ్యాగ్లో ఉంది అని క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఇంకా dresses విషయానికి వస్తే saarees కంటే dresses అనేవి కొంచెం చిన్న మడతలాగా వస్తాయి కాబట్టి ఇవైతే ఇంకా ఎక్కువే పట్టేశాయి. మొత్తం మీద saarees ఒక ఎయిట్ వరకు పెట్టాను కదా, dresses అయితే ఒక టెన్ వరకు పెట్టేశాను అనమాట. టెన్ టు లెవెన్ వరకు పట్టేశాయి. అవి కూడా చాలా ఈజీగా మనం జిప్ వేసినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా చాలా లూజ్గా చూస్తున్నారు కదా, నేను జిప్ వేస్తుంటే మీకు కనిపిస్తుంది. అలాగే లెగ్గిన్స్ అన్నీ కలిపి పెట్టేస్తాం కాబట్టి చాలా ఫ్రీగా చక్కగా పట్టేసాయి అన్నీ కూడాను. ఈ బ్యాగ్లో అయితే ఇంకా పడతాయి, తర్వాత పెడతాను. మీకైతే కొంచెం చూపించడం కోసం దీన్ని ఇది యూజ్ చేయడం వల్ల ఉపయోగం ఉందా లేదా అని తెలియడం కోసం. సో చూస్తున్నారు కదా, మనం పెట్టిన dresses అన్నీ కూడా చక్కగా ఈజీగా కనిపిస్తున్నాయి. సో ఏ బ్యాగ్లో ఏ డ్రెస్ ఉందో ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే వీటిని బయటికి తీసుకునేటప్పుడు కూడా నలిగిపోకుండా మడతలు పాడైపోకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఈ bags కేవలం మనకి dresses, saarees ఇవన్నీ కాదు, ఏ ఏవైనా కావాలి అనుకుంటే ఇంకా రకరకాల కిట్స్ మన దగ్గర ఏవైనా బాక్సెస్ అవి ఉంటాయి కదా, అంటే జ్యువెలరీ బాక్సెస్ అవి ఉంటాయి కదా. సో ఎక్కువ జ్యువెలరీ బాక్సెస్ చాలామంది పెళ్ళిళ్ళకి తీసుకువెళ్ళేటప్పుడు అన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాము, నార్మల్ బ్యాగ్స్లో, లగేజ్ బ్యాగ్స్లో పెట్టుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా ఇలాంటి బ్యాగ్స్లో పెట్టుకోవడం వల్ల కూడా కొంచెం చూడడానికి, అంటే ఏది ఎక్కడ ఉంది, ఏ బ్యాగ్లో ఉంది అనేది చూసుకోవడానికి బాగుంటుంది. ఇంటి దగ్గర కూడా మనకి చిన్న చిన్న డ్రాస్ అవి ఉంటాయి, అందులో జ్యువెలరీ పట్టదు అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి బ్యాగ్స్లో అన్నీ కూడా బాక్సెస్ పెట్టేసుకుంటే చక్కగా ఎదురుగా మనకి కనిపించే విధంగా కబోర్డ్స్లో అయితే పెట్టేసుకోవచ్చు. సో తర్వాత చూడండి, జిప్స్ అయితే లేవని చెప్పాను కదా, జిప్స్ లేని వాటికైతే ఇలాగా ప్రతి బ్యాగ్కి కూడా టూ టూ జిప్స్ వచ్చేసాయి. ఒక త్రీ బ్యాగ్స్కి మాత్రం రాలేదు కాబట్టి ఇంకా త్రీ బ్యాగ్స్కి నేనైతే ముందు వేసిన ముందు బట్టలు అవి పెట్టేశాను కదా, అలాంటి వాటికి ఒక్కొక్క జిప్పు పెద్దగా అవసరం లేదు, ఎక్కువగా ఈ జిప్ తీయము, ఓపెన్ చేయము, పెద్దగా జిప్స్ తీసే పని ఉండదు, ఎప్పుడైనా ఒక్కొక్కసారి తీస్తాము అనుకునే వాటికి మాత్రం వాటి నుంచి నేను ఒక్కొక్క జిప్ అనేది తీసుకున్నాను అనమాట. త్రీ బ్యాగ్స్వి త్రీ బ్యాగ్స్వి తీసుకుని ఒక్కొక్క జిప్ ఈ బ్యాగ్కి యాడ్ చేసేద్దామని రెడీ చేసుకున్నాను. మామూలుగా జిప్స్ని యాడ్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. మనం చిన్నప్పటి నుంచి కూడా చాలా వాటికి జిప్స్ ఎక్కిస్తూ వాటిని పెట్టుకుంటూ మన స్కూల్ బ్యాగ్స్కి కూడా ఎక్కించుకునే ఉంటాం కదా ఇంతకుముందు. సో అలానే వీటికి కూడా చాలా ఈజీగా జిప్ అనేది ఎక్కించి దాన్ని మళ్ళీ ఒక దారంతో, అంటే సూది దారంతో స్టిచ్ చేసేయాలి. లేదు అంటే చివరి నుంచి మళ్ళీ జిప్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకోసమని నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత ఇలాగా సూది దారంతో చక్కగా దగ్గరికి రెండింటిని కూడా కలిపేసి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఇంకా జిప్ అనేది బయటికి రాదు. అలాగే జిప్ని కూడా ఆ టూ సైడ్స్ కూడా కొంచెం పంటితో గట్టిగా ప్రెస్ చేయండి, లేదంటే ఏదైనా కట్టర్ లాంటివి తీసుకుని కొంచెం దాన్ని ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇంకా బయటికి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. సో నేను మూడింటికి కూడా ఇలానే జిప్స్ అనేవి వేసేసి టూ సైడ్స్ కూడా ఇలాగా చక్కగా స్టిచ్ అనేది వేసేసానండి. ఇలా వేయడం వల్ల ఇంకా చాలా స్ట్రాంగ్గా జిప్ అనేది ఉంది. సో మనకి ఎలాగో ఇంట్లో ఏవైనా వేటికైనా జిప్స్ వస్తాయి కదా, లేదంటే ఓల్డ్ bags, పిల్లల స్కూల్ bags ఉన్న, క్యారేజ్ bags ఉన్న అలాంటివి పెద్దగా వాడము, వాడట్లేదు, పక్కన పెట్టేసాము, ఇంకా ఇవి అవసరం లేదు అనుకునే వాటిపైన సరే తీసుకుని ఇలా వేసుకోవచ్చు. సో ఎలాగో ఇంకా నేను తీసుకున్న బ్యాగ్స్లో టూ టూ జిప్స్ ఉన్నాయి కదా, ఎలాగో అవి పోతాయి అన్న భయం కూడా లేదు. ఒకవేళ ఎప్పుడైనా ఒక జిప్పు పోయినా మళ్ళీ దాన్నే మనం సెట్ చేసుకోవచ్చు, ఒకవేళ లూజ్ అయిపోయినా సెట్ చేసుకోవచ్చు అని వాటివే తీసేసి వీటికి వేస్తున్నాను. ఇంకా మిగిలిన bags అన్నీ కూడా నేను మొత్తం ఇంట్లో అందరి బట్టలు కూడా, మా పిల్లలవి, మా హస్బెండ్వి, నావి అన్నీ కూడా డైలీ యూజ్ చేసుకునేవి, అలాగే ఎప్పుడైనా అప్పుడప్పుడు కట్టుకునేవి అవన్నీ కూడా సర్దేశాను. ఇంకా ఈ త్రీ bags అయితే ఎప్పుడైనా యూజ్ చేసుకునేవి అలాంటివి పెడదామని ఉంచేసాను. అలాగే ఒక బ్యాగ్లో అయితే చున్నీలన్నీ కూడా ఒక దాంట్లోనే పెట్టేశాను. దుపట్టాలు ఉంటాయి కదా, సో నిత్యవి నావి కూడా అన్నీ ఒక్కో చోట పెట్టేస్తాము అవి అయితేను, అందుకని ఇంకా అవన్నీ కూడా ఒకటే బ్యాగ్లో పెట్టేశాను. సో ఇంకా డైలీ యూజ్ చేసేవన్నీ కూడా కబోర్డ్లోనే ఎదురుగా ఉండే విధంగా ఉండాలని అవి కూడా అలా పెట్టేశాను అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇలాగ జిప్స్ అన్నీ వేసేసుకుని లాక్ వేసేసిన తర్వాత ఒక బ్యాగ్లో అయితే అస్తమాను అవసరం లేదు ఎప్పుడైనా తీస్తాము అనుకునేవి అడుగుకి అడుగున ఉండేలాగా పెట్టేసుకుంటున్నాను. ఇలాగా చూడండి, ఎయిర్ bags అవి, అలాగే పిల్లోస్ అవి ఉంటాయి కదా, అలాంటివి పెట్టేశాను. తర్వాత రైన్ కోట్స్ అవి కూడా పెట్టేస్తున్నాను. ఇలా ఇవి పెట్టేసిన తర్వాత ఏమైనా చిన్న చిన్న నాప్కిన్స్ అవి కూడా ఉంటాయి కదా, అవన్నీ డైరెక్ట్ ఇందులో పెట్టేయకుండా అవి కూడా ఒక కవర్లో పెట్టేశాను. అదే కవర్లో క్యాప్స్ లాంటివి ఉంటాయి కదా, క్యాప్స్ కూడా ఇవన్నీ కూడా ఇలా స్టోర్ చేసేసి ఇందులో పెట్టేశాను అనమాట. ఈజీగా మనకి తీసుకోవడానికి వీలుగా ఉండే విధంగా. తర్వాత వచ్చి ఫైనల్గా డైలీ యూస్కి యూజ్ యూజ్ చేసుకునే టవల్స్ అవి ఉంటాయి కదా, ఈ టవల్స్ అయితే ఇంకా పైన ఉంటే అస్తమాను తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ టవల్స్ అవి పైన ఉండేలాగా పెట్టేసుకున్నాను. మిగిలినవన్నీ అడుగున పెట్టేశాను అనమాట. ఇలా అయితే ఇంకా bags చాలా వరకు సర్ది రెడీ చేసేసుకున్నాను. సో ఇంకా ఒక టూ bags అయితే మిగిలాయి. ఆ టూ బ్యాగ్స్ని నేను ఏం చేశానంటే ప్రస్తుతానికైతే చక్కగా మడత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మిగిలిన bags అన్నీ కూడా కబోర్డ్లో పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే సర్దేశాను ప్రస్తుతానికి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా అంటే ఇంట్లో ఉన్న కబోర్డ్స్లో పెట్టాల్సిన అవన్నీ కూడా ఇదే రూమ్లో, ఇక్కడే ఒకటే రూమ్లో పెట్టేశాను కాబట్టి బ్యాక్ సైడ్ అన్నీ కూడా కొన్ని పెద్ద పెద్ద డబ్బాలు లాంటివి అలాంటివన్నీ కూడా పెట్టేశాను. ఫ్రంట్ మాత్రం డైలీ యూజ్ చేసుకునేవి పెట్టాను అనమాట. ఇందులో చాలా వరకు ఈ కబోర్డ్ నుంచి తీసేయాలి. ఇవన్నీ కూడా తీసే వరకు ఇలా ఫ్రంట్గా ఎదురుగా కనిపించేలాగా పెట్టేశాను. ఇంకా డోర్స్ అవి స్లైడింగ్ డోర్స్ అవి పెట్టిద్దాం అనుకుంటున్నాము కబోర్డ్స్కి. ఆ స్లైడింగ్ డోర్స్ అవి పెట్టేదానికంటే ముందే ఇంకా కబోర్డ్స్లో ఉన్నవి బ్యాక్ సైడ్ ఉన్నవి అన్నీ కూడా తీసేస్తాను. తీసేసిన తర్వాత ఇంకా నీట్గా అయితే సర్దుకుంటాను. ప్రస్తుతానికైతే ఎదురుగా అన్నీ కనిపించే విధంగా పెట్టేశాను అనమాట. ఎందులో ఏ డ్రెస్ ఉందో చాలా ఈజీగా తీసుకునే విధంగా ఉంటాయని ఇలా అయితే పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వ్లాగ్. ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా వ్లాగ్ అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇది చాలామంది లేడీస్కి యూజ్ అయ్యే వ్లాగ్ అని అనుకుంటున్నాను. డైరెక్ట్ మనం కబోర్డ్లో పెట్టుకునేదానికి ఇలా బ్యాగ్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకునేదానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. నేను ఈ ఈ వీడియో తీసే అప్పుడే ఒక టెన్ డేస్ పైనే అవుతుందండి. టెన్ డేస్ నుంచి కూడా bags ఎలా పెట్టానో అలానే ఉన్నాయి. ఎన్ని రోజులైనా మనం తీసుకునే బట్టలే కానీ మిగిలినవి బయటికి రావు, అటు ఇటు పడిపోవు కాబట్టి అస్సలు ఇబ్బంది అనేది ఏమీ లేదు. ఒకవేళ మీకు కూడా నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నేను పంపించే వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. మన ఛానల్లో కేవలం వ్లాగ్స్ మాత్రమే కాదు, ఇప్పటి వరకు ఎన్నో రకాల రెసిపీస్ని కూడా చూపించాను. ఆ రెసిపీస్ని కూడా మీరు ఈజీగా చూసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వ్లాగ్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. అయితే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.